Tirumala Sri Venkateswara Swamy laddu ప్రసాదం నాణ్యతపై రాజకీయ దుమారం రేగుతోంది. భక్తులు మహాప్రసాదంగా భావించే శ్రీవారి లడ్డూ తయారీలో గత వైసీపీ పాలనలో నెయ్యికి బదులుగా గొడ్డు మాంసం, చేప నూనెలు, పందికొవ్వు నుంచి తీసిన పదార్థాలను వాడారని తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. ఇది టీడీపీ ఆరోపణ మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు బహిరంగ వేదిక ద్వారా గత వైసీపీ పాలకులు tirumala laddu ప్రసాదాన్ని అపవిత్రం చేశారని, ఘోరమైన అపచారానికి పాల్పడ్డారని విమర్శించారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే అంత మాట అనడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. ఇన్నాళ్లు స్వామి ప్రసాదం పేరిట తింటున్న లడ్డూలో ఇంత దారుణం జరిగిందా అని భక్తులు మండిపడుతున్నారు. అట్ the same time ఆయన చేసిన కమెంట్స్ ఇప్పుడు రాజకీయంగానూ పెను దుమారాన్ని రేపుతున్నాయి. చంద్రబాబు హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికి ఇలాంటి ఆరోపణలు చేశారని, నిజంగా ఆ కమెంట్స్కి ఆయన కట్టుబడి ఉంటే లడ్డూ ప్రసాదం తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు, చేప నూనె వాడలేదని, తాము దేవుని చెంత ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మాజీ తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిలు సవాల్ విసిరారు. ఈ ఇష్యూపై తీవ్రంగా స్పందించిన మంత్రి నారా లోకేష్ వైవి సుబ్బారెడ్డికి రివర్స్ కౌంటర్ ఇచ్చారు. దమ్ముంటే తిరుపతికి వచ్చి ప్రమాణం చేయాలని సవాల్ విసిరారు. tirumala laddu అంశంపై సీఎం చంద్రబాబు గురువారం మరోసారి స్పందించారు. tirumala laddu తయారీకి వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు వాడినట్లు నిర్ధారణ అయిందని చెప్పారు. ఈ విషయంలో విచారణ జరుగుతోందని, బాధ్యులను తప్పక శిక్షిస్తామని స్పష్టం చేశారు. tirumala లడ్డూను కూడా ఇలా అపవిత్రం చేస్తారని ఎవరూ ఊహించలేకపోతున్నారని అన్నారు. tirumala పవిత్రతను దెబ్బతీయటమే ధ్యేయంగా గత 5 ఏళ్లు ఆ సర్కార్ పనిచేసిందని విమర్శించారు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే వచ్చే జన్మలో కాదు, ఈ జన్మలోనే అనుభవిస్తారంటూ హాట్ కమెంట్స్ చేశారు చంద్రబాబు. మరోవైపు రిపోర్టును టీడీపీ నేతలు తెరపైకి తీసుకువచ్చారు. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ, సిఐఎల్ఎఫ్ ల్యాబ్ నిర్ధారించిందని టీడీపీ నేతలు చెబుతున్నారు. మొత్తంగా tirumala laddu తయారీ విషయం ఏపీలో చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంలో వైసీపీ నేతలను తెలుగుదేశం పార్టీ, బీజేపీ నేతలు టార్గెట్ చేస్తుండగా అలాంటి తప్పిదమే జరగలేదని వైసీపీ నేతలు చెబుతున్నారు. రాజకీయాల కోసమే చంద్రబాబు ఇదంతా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. మరోవైపు శ్రీవారి భక్తులు మాత్రం ప్రసాదం కొనాలా వద్దా, తినాలా వద్దా అన్న సందేహంలో ఉన్నారు. ఏది ఏమైనా tirumala పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. అదేవిధంగా భక్తుల మనోభావాలను కాపాడుతూ ఆ tirumala తిరుపతి ప్రతిష్టను మరింత ఇనుమడింపచేయాలని భక్తులు కోరుకుంటున్నారు.